20 డేస్ యూజ్ చేసిన తర్వాత ఈ ఫోన్ రివ్యూ చూద్దాం. అదే Realme GT 7T, power that never stops.
అంటే స్విచ్ ఆఫ్ చేసిన ఆఫ్ అవ్వదా?
బ్యాటరీ ఎక్కువ అంటున్నాను. ఒకసారి ఈ బాక్స్లో ఏముందో చూద్దాం. మేము చూసాం, మీకోసం ఒకసారి. బాక్స్, ఈ బాక్స్ పైన మేక్ it real అని ఇచ్చారు. ఇంకా ఈ బాక్స్ కింద ఇచ్చారు ఫోన్. ఇది ఫోను చూడ్డానికి చాలా బాగుంది. కలర్ కూడా కొంచెం వెయిట్ అనిపిస్తుంది. ఇంకా చార్జర్ ఇచ్చారు. ఇది చూడండి, ఫోన్ చార్జర్ లాగా ఉంది, గీజర్ చార్జర్ లాగా పెద్దదిగా ఉంది. ఇంకా A to C cable ఇచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఫోన్ గురించి చూద్దాం. ఇంకా ఈ ఫోన్లో స్పెషల్ ఫీచర్స్ వచ్చేసి ఏఐ పర్ఫార్మెన్స్ ఫ్లాగ్షిప్ అంటున్నారు, battery monster, under water shooting, rain water smart touch, ఇలా చాలా ఉన్నాయి. అన్ని చూసేద్దాం. ఇంక ఈ ఫోన్ డిజైన్ చూసుకున్నట్టయితే చూడడానికి అయితే చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. చేతిలో పట్టుకొని చాలా హ్యాండీగా అనిపిస్తుంది. కొంచెం వెయిట్ అనిపిస్తుంది. మేబీ బ్యాటరీ పెద్దదిగా ఇచ్చారు కదా దానికేనేమో. ఇంకా కెమెరా మాడ్యూల్ వచ్చేసి కొంచెం లెఫ్ట్ సైడ్ అజైన్ అయినట్టుంది. మీరు బాగా గమనించినట్టయితే ఇక్కడ పవర్ బటన్, కెమెరా మాడ్యూల్ చుట్టూ ఒక కలర్ యూజ్ చేశారు, హైలైటర్ లాగా చాలా బాగుంది. ఇంకా కెమెరా మాడ్యూల్ చూస్తే డబుల్ ఎక్స్ట్రూజన్ ఇచ్చారు, కానీ చిన్నదిగా ఉంది, బాగుంది. ఇంకా స్క్రీన్ అంతా కూడా ఫ్లాట్ గా ఉంది, పెద్దదిగా ఉంది, చూడడానికి కూడా బాగుంది. ఇంకా సైడ్స్ అంతా కూడా మీరు చూసినట్టయితే బ్రష్ స్టీల్ లాగా ఉంది.
అది ప్లాస్టిక్కే కదా?
ప్లాస్టిక్ నేను కూడా చెప్తున్నది, కానీ చూడడానికి అలా ఉందంటున్నా. ఇంకా ఈ ఫోన్ మనకు 3 కలర్స్ లో అవైలబుల్ ఉంది. ఇది ఐసెన్స్ బ్లూ, ఇంకొకటి ఐసెన్స్ బ్లాక్, ఇంకొకటి నా ఫేవరెట్ కలర్ రేజింగ్ ఎల్లో. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది. వేగన్ లెదర్ ఫినిష్ తో వచ్చింది. చూడడానికి అయితే కంప్లీట్ గా స్టైలిష్ లుక్ అయితే ఉంది. ఈ ఫోన్ కి బ్లాక్ కలర్ లో కేస్ కూడా ఇచ్చారు. గ్రిప్ గా చాలా బాగుంది. ఫోన్ కేస్ చూద్దాం. కేస్ వేసాక చూడండి, ఫోన్ లుక్కే మారిపోయింది. చాలా బాగుంది లుక్ అయితే. ఫోన్ కింద పెట్టినా కూడా కెమెరా ఫ్లోర్ కి ఏం టచ్ అవుతాను లేదు. ఫోన్ పైన వాటర్ బన్నా, వాటర్ లో ఫోన్ బన్నా కొంత టైం వరకు తట్టుకోగలదు. ఇంకా ఫోన్ కి పైన ఐఆర్ బ్లాస్టర్, మైక్రోఫోన్స్ ఇచ్చారు. కింద SIM tray, type C slot, speakers ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాల్యూమ్ రాకర్, పవర్ బటన్ ఇచ్చారు. రైట్ సైడ్ అయితే ఏం లేదు. ఇంకా ఈ ఫోన్ స్క్రీన్ విషయానికి వస్తే 6.78 ఇంచెస్ స్క్రీన్ ఉంది. 1.5K resolution, 120 Hz refresh rate తో వచ్చింది. ఈ ఫోన్ కి ఆర్మర్ షెల్ గ్లాస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. ఇంకా ఈ ఫోన్ లో పీక్ బ్రైట్నెస్ వచ్చేసి 6000 nits, screen to body ratio వచ్చేసి 93.8% ఉంది. HDR10+ ఉంది. డాల్బీ విజన్ కూడా ఉంది. ఇంకా రెయిన్ వాటర్ స్మార్ట్ టచ్ కూడా ఉంది. అంటే ఫోన్ పైన వాటర్ పడినప్పుడు మనం ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఫోన్ లో కెమెరా విషయానికి వస్తే ఏఐ ట్రావెల్ స్నాప్ కెమెరా అంటున్నారు. అంటే మీరు ఏదైనా ఒకటి షూట్ చేస్తున్నప్పుడు ఏఐ ద్వారా ఆ సీన్ రికగ్నైజ్ చేసి ల్యాండ్స్కేప్, సిటీస్కేప్ అలా దానికి తగ్గట్టుగా కెమెరాలో సెట్టింగ్స్ సెట్ చేసి ఫోటోని ఎన్హాన్స్ చేస్తుంది. ఇంకా రేర్ కెమెరా వచ్చేసి సోనీ IMX906, ఒకటి 8 మెగా పిక్సెల్స్ వైడ్ కెమెరా. ఇంకా రేర్ కెమెరాలో 4K 60 FPS వరకు రికార్డ్ చేయొచ్చు, కానీ పిక్సెల్స్ కొంచెం స్మడ్జ్డ్ గా అనిపిస్తున్నాయి. ఇంకా ఫ్రంట్ కెమెరాలో 4K 60 FPS వరకు రికార్డ్ చేయొచ్చు. ఫోటోస్ క్యాప్చర్ చేస్తున్నప్పుడు ఏఐ రియల్ టైమ్ లో ఎన్హాన్స్ చేస్తుంది. జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేయడానికి ఇలా సర్క్యులర్ ఇంటర్ఫేస్ ఇచ్చారు. ఇది హ్యాండీగా అనిపిస్తుంది. వీడియోస్ అయితే 10x వరకు జూమ్ చేయొచ్చు, ఫోటోస్ అయితే 20x వరకు జూమ్ చేయొచ్చు, కానీ క్వాలిటీ అంతంత మాత్రమే ఉన్నాయి. ఫోటో క్లిక్ చేసిన తర్వాత కొంచెం ప్రాసెస్ అయ్యి ఎన్హాన్స్ చేస్తుంది. కొన్నిట్లో రిజల్ట్స్ బాగుంది, ఇంకొన్నిట్లో అయితే డిఫరెన్స్ ఏమనిపిస్తాను లేదు. ఇంకా ఏఐ ల్యాండ్స్కేప్ మోడ్ లో ఒక గైడ్ ఉంది. ఇది ఫొటోస్ లో పర్స్పెక్టివ్ బాగా రావడానికి. ఇంకా 2K live photo ఉంది, 4K under water recording ఉంది. ఇంకా స్లో మోషన్ అయితే 120 FPS HD లో. ఇంకా డాక్యుమెంట్ స్కానర్ ఉంది. ఇంకా టిల్ట్ షిఫ్ట్ ఆప్షన్ కూడా ఉంది. అంటే సీన్ కి కొంచెం బ్లర్ యాడ్ చేసి మినియేచర్ ఫీల్ ఇస్తుంది. ఇంకా సెల్ఫీ కెమెరాలో ఫిల్టర్స్ చాలా ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ ఫొటోస్, పోర్ట్రేట్ ఫొటోస్ బాగున్నాయి. ఇంకా 360 డిగ్రీస్ అల్టిమేట్ కూల్ అంటున్నారు. India first iSense graphene phone ఇది. అంటే ఎక్కువ టైం హీట్ ని తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే 7000 mAh battery monster అనే చెప్పొచ్చు. ఇది బ్యాటరీ పెద్దదిగా ఇచ్చిన దానివల్ల ఏమో ఫోన్ థిక్నెస్ ఎక్కువగా ఉంది. మీరు ఫోన్ని మోడరేట్గా యూజ్ చేస్తే 2 డేస్ యూజ్ చేయొచ్చు. 7000 ప్లస్ 120 వాట్స్ వీళ్ళే ఫస్ట్ టైం అంటున్నారు. ఇంకా 15 మినిట్స్లో 50%, 45 మినిట్స్లో 100% ఛార్జ్ అవుతుంది. ఇంకా సాఫ్ట్వేర్ విషయానికి వస్తే Realme UI 6.0 based on Android 15. దీంట్లో నెక్స్ట్ UI ఉంది. మీ డేని ప్లాన్ చేసుకోవడానికి ఇందులో ఏఐ ప్లానర్ కూడా ఉంది. అంటే మీ షెడ్యూల్ ఉన్న క్యాలెండర్ ఓపెన్ చేసి లేదా ట్రావెల్ అప్డేట్స్ ఓపెన్ చేసి బ్యాక్ డబుల్ ట్యాప్ చేస్తే చాలు, మీ స్క్రీన్ మీద ఉన్న దాన్ని స్టడీ చేసి మీకు ఈవెంట్ని క్రియేట్ చేసి ఇస్తుంది. ఇంకా ఏఐ ఎరేజర్. ఇప్పట్లో స్మార్ట్ ఫోన్లో ఏఐ అంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ఎరేజర్. ఈ ఏఐ ఎరేజర్ క్యాపబిలిటీస్ అయితే బాగున్నాయి. అలాగని మనం శాంసంగ్కి కంపేర్ చేయలేం. ఒకవేళ ఫొటోస్లో ఒక పర్సన్ని రిమూవ్ చేయాలంటే ఏఐ చేయగలదా లేదా అనేది ముందే చెప్తుంది. ఇంకా AI glare remover, landscape, smart loop, recording summary ఇలా చాలా ఏఐ ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడ స్మార్ట్ లూప్ అని ఉంది కదా, అంటే మీరు చూస్తున్న కంటెంట్ని బట్టి యాక్షన్ కానీ యాప్ కానీ సజెస్ట్ చేస్తుంది. ఇంకా గూగుల్ జెమినీ ఫీచర్స్ కూడా ఉన్నాయి. సర్కిల్ టు సర్చ్ అంటే మీకు అందరికీ తెలిసిందే, ఏదైనా ఒక కంటెంట్ పైన సర్కిల్ చేస్తే అది ఇంటర్నెట్ లో సర్చ్ చేస్తుంది. అలానే magic compose, talk back image ఇలా చాలా ఏఐ ఫీచర్స్ ఉన్నాయి. ఇంక ఈ ఫోన్ లో హార్డ్వేర్ విషయానికి వస్తే ఇందులో మీడియాటెక్ డైమెన్సిటీ వచ్చేసి 8400 మ్యాక్స్ ఉంది. ఇది 4 నానోమీటర్ ప్రాసెసర్. ఇందులో CPU speed వచ్చేసి 3.25 GHz, GPU speed వచ్చేసి 1.3 GHz. ఇంక ఈ ఫోన్ లో మెమరీ చూసుకున్నట్టయితే 8 256, 12 256, 12 512 ఇలా 3 వేరియంట్స్ ఉన్నాయి. ఇంకా గేమింగ్ అయితే సూపర్ ఫోన్ అని చెప్పొచ్చు. 120 FPS తో 7 అవర్స్ వరకు ఆడొచ్చు. సుమారు 20 గేమ్స్ కి 120 FPS support ఉంది. కానీ గేమ్ కంటిన్యూస్ గా ఆడితే ఫోన్ కొంచెం హీట్ అవుతుంది. ఇంకా దీంట్లో సిగ్నల్స్ క్యాచ్ చేయడానికి సపరేట్ చిప్ కూడా ఉంది. అలానే 300% నెట్వర్క్ బూస్ట్ ఉంది. బేస్మెంట్స్ లో కూడా అన్ఇంటరప్టెడ్ సిగ్నల్స్ వస్తాయి. ఓవరాల్ గా చూస్తే బ్యాటరీ పవర్, గేమింగ్ ఎన్హాన్సింగ్ తప్పితే పెద్దగా ఫీచర్స్ ఏం లేవు. ఫోన్ చూడడానికి అయితే బాగుంది. ఈ ఫోన్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 35K. Offers ఉన్నాయి, వన్స్ చూసి కొనుక్కోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.